వెల్కమ్ టు కెఎల్ 9 న్యూస్ విశాఖ గోపాలపట్నం రామకృష్ణ నగర్లో కొండచెరియలు విరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన హోం మంత్రి వంగలపూడి అనిత ఎమ్మెల్యే ఘనబాబు పునరావాస కేంద్రంలో బాధిత కుటుంబాలను పరామర్శించిన మంత్రి హోం మంత్రి వంగలపూడి అనిత కామెంట్స్ గోపాలపట్నంలో కొండచెరియలు విరిగిపడిన వెంటనే అధికార యంత్రాంగం అప్రమత్తమైంది తక్షణమే బాధితా కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించాం విశాఖలో కొండవాలు ప్రాంతాల్లో నివసించే వారి సంఖ్య ఎక్కువగా ఉంది బాధితులకు శాశ్వత పరిష్కారం చూపిస్తాం కొండ చర్యలు విరిగిపడిన ఘటనపై ఒక నిపుణుల కమిటీ వేస్తాం రేపు సాయంత్రం కమిటీ రిపోర్టు వస్తుంది కొండవాలు ప్రాంతంలో నివసించే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటాం వర్షాల కారణంగా విశాఖపట్నంలోని ఏదైతే ల్యాండ్ స్లైడింగ్ జరిగిందో ఇక్కడ మన వెస్ట్ నియోజకవర్గం అదేవిధంగా రామకృష్ణ నగర్లో మనకు ల్యాండ్ స్లైడింగ్ జరిగింది విషయం ఏంటంటే అదృష్టం సాస్తూ ఎవరు కూడా ప్రాణహాని లేకుండా ముందే ఎదురు మనం అందరం కూడా రిలైజ్ అవ్వటం ఆ ల్యాండ్ స్లైడ్ జరుగుతున్నప్పుడు కూడా ఎమ్మెల్యే గారు కూడా దగ్గర ఉండటం ఇమీడియట్ ఇమీడియట్ గా అధికార యంత్రాంగాన్ని అంతటినీ కూడా అలర్ట్ చేసి అధికార యంత్రాంగం మొత్తం అంతా వచ్చి అక్కడ ఏదైతే హౌసెస్ ఉన్నాయో హౌసెస్ లో ఉన్న వాళ్ళందరినీ అంటే ఒక రో టెన్ హౌసెస్ ఆ పైన ఇంకొక టెన్ హౌసెస్ మొత్తం ఒక ట్వంటీ హౌసెస్ అక్కడ గా మనకి ఎఫెక్ట్ అవుతాయేమని భయపడి ముందు ఇమీడియట్గా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ సెంటర్ లో మన మొత్తం అందరూ కూడా మన అధికార యంత్రాంగం అదేవిధంగా ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది అయితే ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా విశాఖపట్నం ఎంత బ్యూటిఫుల్ సిటీగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ కొండవాళ్ళ ప్రాంతాల్లో ఎక్కువ మంది నివా నివాసం ఏర్పాటు చేసుకోవడం అనేది నాకు తెలిసి స్టేట్ లెవెల్లోని వైజాగ్లో ఉన్నంత ఎక్కువ కొండవాళ్ళ ప్రాంతాల్లో ఇంకెక్కడ ఉండరేమో అటు ఆర్లోవ ఏరియా అటువైపు చూసుకున్నా ఇటు గోపాలపట్నం ఏరియా చూసుకున్నా మనకి అటువైపు లో కొంత ఏరియా చూసుకున్నా ఇలాంటి ఏరియాస్లో చాలా మంది కొండవాళ్ళు ప్రాంతాల్లోని నివసించి అక్కడ కూడా నివసించిన వాళ్ళందరూ కూడా ఏంటంటే పేదరికంలో ఉన్న వాళ్ళు రోజువారీ కూలీ చేసుకుని ఆ కూలీ డబ్బులతో వచ్చిన డబ్బులతోని పైసా పైసా కూడబెట్టుకుని ఆ ఇల్లు కూడా కన్స్ట్రక్ట్ చేసుకునే పరిస్థితి కొంతమందికి గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా కొంత మేరకు సహాయ సహకారాలు అంది ఇల్లులు కూడా కట్టుకోవడం జరిగింది ఈ రోజు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళందరూ పరి పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలా మళ్ళా వెళ్ళగలమా ఇంట్లోకి వెళ్ళి మేము అందులో జీవనం కొనసాగించగలమా అని ఒక భ్రమలోని ఒక నిజంగా ఒక దయనీయమైన పరిస్థితిలో వాళ్ళందరూ కూడా ఉండటం నిజంగా చాలా బాధ అనిపించింది వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా ఒక శాశ్వత పరిష్కారం అనేది ఇవ్వాలి ఎక్కడైతే ఎక్కువగా వర్షాలు పడినాయి ల్యాండ్ స్లైడింగ్స్ జరుగుతున్నాయని దీన్ని తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గా అక్కడ విజయవాడ తుఫాను పరిసర ప్రాంతంలో ఉన్న నన్ను అక్కడికి ఇమ్మీడియట్గా అక్కడ తీసి వెళ్ళమ్మా అని అక్కడ చూడమ్మా అని తనని పంపించడం అదేవిధంగా కలెక్టర్ గారు కానీ జేసీ గారు అదేవిధంగా సిపి గారు అడిషనల్ సిపి గారు అందరూ ప్రభుత్వ యంత్రాంగం అంతా ఇక్కడికి వచ్చి చూడటం కూడా జరిగింది దీని మీద ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆర్ అండ్బి డిపార్ట్మెంట్ అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీలో ఒక టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక రిటైర్డ్ పర్సన్ ని అదేవిధంగా అన్ని జీవీఎంసీ వాళ్ళు అదేవిధంగా మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ కమిటీ రిపోర్ట్ రేపు ఈవినింగ్ వస్తుంది రేపు ఈవినింగ్ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత సాయిల్ టెస్ట్ కూడా జరిగిన తర్వాత ఫర్దర్ గా ఇబ్బంది లేదు అనుకుంటే ఏం చేయాలి ఫర్దర్ గా ఇబ్బంది ఉంది అనుకుంటే ఎలాగ మనం వేఅవుట్ చూడాలి ఈ రెండు కూడా అధికారులతో అదేవిధంగా ఎమ్మెల్యే గారితో చర్చించి ఇక్కడ ఉన్న వీళ్ళందరికీ కూడా ఒక శాశ్వత పరిష్కారం తీసుకునే దిశగా గవర్నమెంట్ ముందుకెళ్తుంది విధంగా ఇప్పుడు ఈ విపత్తుల శాఖలో కూడా కంపల్సరిగా ఏదైతే ఈ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో కొండవాళ్ళ ప్రాంతాల్లో ఏదైతే ప్రాబ్లమ్స్ జరుగుతాయో ఎందుకంటే ఈ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేకపోయినా ఏమి ఇబ్బంది వచ్చినా అక్కడ మట్టి కొంచెం ఈ వాటర్ తో పాటు బయటకు వచ్చి కొంచెం సాయిల్ కూడా లూజ్ సాయిల్ అయ్యి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం దీనికి ఎటువంటి శాశ్వత పరిష్కారం ఇవ్వాలి రిటైర్నింగ్ వాల్స్ ఎక్కడెక్కడ మనం కట్టాలి ఈవెన్ ఐరన్ మెసెస్ ఏదైనా మనం చేయగలిగితే ఎలా చేయాలి ఏంటి అన్నది ఒక సమగ్రమైన నివేదిక తెప్పించుకొని ఈ కొండవాళ్ళ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది ఈ విషయమే ఇక్కడ నివేదికను తీసుకుని గౌరవ సీఎం గారికి కూడా సబ్మిట్ చేసి గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని కూడా తెలియజేసుకోండి జగన్మోహన్ రెడ్డి ఏ మ్యాన్మేడ్ డిజాస్టర్ అన్నాడు ఏ నిజంగా డిజాస్టర్ అది జగన్ మేడ్ డిజాస్టర్ అనమాట ఆ జగన్ మేడ్ డిజాస్టర్ ఎంత దరిద్రం అంటే మామూలుగా జరిగిన డిజాస్టర్ అది వేరు కావాలని ప్రకాశం బ్యారేజ్ నే కోలు అని చెప్పేసి డ్యామేజ్ చేద్దామని చెప్పి వాళ్ళు ఆ మూడు బోట్లు కూడా పం ఐదు బోట్లు కొట్టుకుని రావటం ఒక బోటు మునిగిపోవటం ఒక బోటు గలంత అవటం ఆ మిగతా మూడు బోట్లు కూడా ఒక్కొక్కటి వెయిట్ కూడా చూసుకుంటే థర్టీ టన్స్ నుంచి ఫార్టీ టన్స్ వరకు ఉంటుంది అంటే అటువంటి వెయిట్ ఉన్నది మనకి స్ట్రైట్ పిల్లర్ పిల్లర్కి కనుక ఎక్కడైనా కొట్టు ఉంటే కనుక మనం చాలా డ్యామేజ్ అయ్యింది అది కంప్లీట్ గా వైఎస్ఆర్సిపి రంగులు వేసుకుని ఉన్నది వైఎస్ఆర్సిపి రంగులు వేసుకుంటే మనం ఎలాగ మీరు చేయొచ్చు మేడం మన సిపి రంగులు ఎందుకు వేసుకున్నారంటే ఇంతకు ముందు గవర్నమెంట్ లో వైఎస్ఆర్ సిపి రంగులు ఎక్కడైనా ఉంటే అది పేటెంట్ రైట్ అనమాట ఏ అదోపెన్ చేయడానికైనా సో వాళ్ళందరూ ఆ లోని ఇసుక వ్యాపారం చేసేవారు ఉత్తర్రాయన్ పాను అరేవు వైపు అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా ఇలాంటి డ్యామేజ్ చేయడానికి చూసారు కానీ ఒకటి ప్రజలందరూ గమనించుకోవాలి ప్రజల ప్రాణాలని కూడా లెక్క చేయకుండా ప్రజలు పోతే ప్రాణాలు పోతే పోనీలే అని చెప్పి కావాలని గవర్నమెంట్ మీద బురద జల్లడానికి ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి అండ్ కో బ్యాచ్ని మాత్రం ఏం చేయాలన్నది ప్రజలే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళ మీద అన్ని రకాలైన చర్యలు కూడా తీసుకుంటారు